బెరాకా ప్రార్థనా మందిరం పాస్టర్ వి ఆశీర్వాదం ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని బైబిల్ సిద్ధాంతం ప్రకారం రాయనగర్ ప్రాంతంలో పేద ముస్లిం మహిళలకు వారు ఎంతో పవిత్రంగా భావించే పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని తోఫా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి వెంట వారితో పాటు వివిధ సంఘాల పాస్టర్లు Pastor Reverend MS Rao, Pastor MS Raju, Pastor Moses మరియు రఘు micro diamond computers వి ప్రదీప్, జోసెఫ్, శాంతమ్మ మరియు రాయనగర్ ముస్లిం మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఈ కుటుంబానికి క్షేమము కలగడానికి, మీకు మహిమ కలగడానికి మీరే సహాయం చేయగలరని యేసయ్య నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
అది మా మధ్యలో ఉన్న ఆ ప్రియులు వారికి ఇవ్వటానికి ఇచ్చిన గొప్ప తలాంతును బట్టి వందనాలు, తలంపును బట్టి స్తుతులు. అందుకోబోతున్నటువంటి
ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకొనుడి.
80 సంవత్సరాలు, ఒకవేళ ఇంకా ఎక్కువ కాలం జీవిస్తే వాటి వయసు.
స్తుతులు, స్తోత్రములు దేవా. చల్లని మీ కృప ద్వారా మీ దాసులు తండ్రి, మీ సేవకులు ఆశీర్వాదం సారు గారు ప్రేమించి నీ ఆజ్ఞ మేరకు తండ్రి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని తండ్రి, ఈ ఆజ్ఞలను పాటించడానికి తండ్రి నీ కుమారుడు.
ప్రత్యేకంగా ఇది ఏర్పాటు చేయడం ఏంటంటే, హిందువులు హిందువులాగానే ఉన్నారు, ముస్లింలు ముస్లిం లాగానే ఉన్నారు, క్రైస్తవులు క్రైస్తవులు లాగానే ఉన్నారు. ఎప్పుడు కూడా కలిసి ఎవరు కూడా ఇలాగ భోంచేసింది లేదు. కానీ నాకు దేవుడిచ్చిన తలంపు ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఎవరు పొరుగు వారంటే, మరి మన ముస్లిం సహోదరులకి ఎప్పుడు కూడా ఈ రాయనగర్లో ఎవ్వరు కూడా మరి సాధ్యమైనంత వరకు ఇచ్చినారమ్మా? ఇచ్చినారు. ఎవరు చెప్పరు, మీరు ఊరుకుంటారు, చేయలేదు. కానీ దేవుడు ఎందుకో మన పోయిన శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నాం మేము ఆరాధనలో, నాకు ఒక తలంపు ఇచ్చాడు. ఆ అమరావతి నగర్లో అక్కడ కూడా కొంతమందికి ఇచ్చాం. మొత్తం కేవలం వేరే వాళ్ళకి ఎవరికి లేదు, ముస్లిమ్స్కి. ఇక్కడ కూడా నా ఇంటి పక్కన మా సహోదరి సహోదరు దినం పోతూ వస్తూ మాట్లాడితే చచ్చిపోతే కూడా వచ్చి చూసిపోయే వాళ్ళు కూడా మీరే ఫస్ట్ కదా. కాబట్టి మరి మీతో మా ప్రేమను పంచుకోకపోతే మరి ప్రయోజనం లేదు. కాబట్టి దేవుడు ఈ సంవత్సరం నాకు ఎందుకు ఆ తలంపిచ్చి ఈ రాయనగర్లో ఉండే నాలుగు సంఘాల చర్చిల పాస్టర్లని, అలాగే మరి computer diamond correspondent Raghu sir గారిని, మరి దైవ సేవకులు పెద్ద తుమ్మల నుంచి సేవ చేస్తున్న మోసెస్ గారు కూడా ఆహ్వానించాం. ఇంకా కొంతమందిని ఆహ్వానించాం, రాలేదు. దేవుడి చిత్తం అది. మరి వచ్చిన మీ అందరికీ కూడా ఈ ప్రేమను పంచుకొని ఈ విధంగా నా తల్లిదండ్రులు, నా అక్క చెల్లెళ్ళు కదా, ఇప్పుడు నాకు అన్నదమ్ములు చెల్లెళ్ళు ఏదో ఇస్తే అనుకోండి, ఏమి ఇచ్చినాడు అది అంత ఉండి క్యాష్ కూడా ఇంత ఇచ్చినాడు అంటారు. మీరు అట్లా కాదు, ఏమి ఇచ్చినా దాన్ని ప్రేమతో తీసుకొని పోతారు. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో ఈ సంవత్సరం దేవుడు చేసిన మేళ్ళు ఉపకారాలను బట్టి కృతజ్ఞతగా మీతో కలిసి బైబిల్ మాటే, మరి నా సొంతం కూడా కాదు, యెషయా ప్రవక్త ద్వారా చెప్పినట్లు మీరు చేయుచున్న ఉపవాసము నిజమైన ఉపవాసం అంటే మేము తిని మేము దాచుకొని పెట్టుకోవడం కాదు, కానీ మేము ఉపవాసం ఉన్నప్పుడు దాన్ని ఇతరులకు పంచడము, ఆ ఏమేమి తింటామో అవన్నీ కూడా జోసెఫ్ ఇక్కడ రూపంగా దాల్చాలని దేవుడు నాకు ఇచ్చిన తలాంతను కొద్ది మందితో మరి ఉన్న దాంట్లోనే సమృద్ధిగా మరి మీతో పంచుకోవడానికి, మీరు మిమ్మల్ని మతం మారండి, తీసుకున్న తర్వాత మళ్ళీ మా దగ్గరకు వచ్చి thank అవన్నీ ఏం లేదు, ప్రేమతో తీసుకోవడము, మరి మీ రోజా మీరు ఉండడమే. దేవుడు మాట్లాడితే అది దేవుని చిత్తం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ సాయంకాలం ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినట్టు ఈ భాగ్యాన్ని బట్టి పిలిచిన వెంటనే వచ్చిన దైవజనులకు మరి మీరు లేకుంటే మీకు మరి ప్రత్యేకంగా వైఎస్ఆర్ న్యూస్ మా వాళ్ళే వాళ్ళు కూడా కాబట్టి ఎంతో ప్రేమతో అన్నగారితో మాట్లాడినప్పుడు సార్ మీరు ఎప్పుడైనా.